లయన్స్ క్లబ్ నూతన కార్యవర్గ ఎంపిక ఏకగ్రీవంగా జరిగింది. మంగళవారం రాత్రి వైష్ణవి కళాశాల ప్రాంగణంలో లయన్స్ క్లబ్ అధ్యక్షుడు రమణ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో అంతా నూతన కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
కాకినాడ జిల్లా తుని పట్టణం వైష్ణవి కళాశాల ప్రాంగణంలో లయన్స్ క్లబ్ సభ్యులు ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మంగళవారం రాత్రి జరిగిన సమావేశంలో 2025-26 సంవత్సరానికి గాను నూతన కార్యవర్గం ప్రకటించారు. లయన్స్ క్లబ్ అధ్యక్షుడిగా S Prasad, secretary K Govindu, treasurer గోవిల్ను ఎంపిక చేసినట్లు ప్రకటించారు. అదేవిధంగా కేబినెట్ టీం సభ్యులు జీఈటీ చైర్మన్గా కలిదిండి సత్యనారాయణరాజు, జెడ్సీగా కేఆర్వివి రమణ తదితరులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ప్రకటించారు. Kusumanchi Satyanarayana, Potala Ramana, Paravada Tatababu, Nobel ITI Satyanarayana club సభ్యులతో కలిసి నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేశారు.
మరి ఈరోజు నూతన కార్యవర్గం ఎన్నుకోవడం వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్య విషయం మన ఈవేళ మన క్లబ్ మరి ఒక మంచి పోస్టు మన రాజుగారికి, సత్యనారాయణ రాజు గారికి ఇచ్చి నెక్స్ట్ గవర్నర్గా మన క్లబ్ నుంచి గవర్నర్గా వెళ్ళడం చాలా సంతోషం ఆశిస్తున్నాం. వెళ్ళాలి, తప్పకుండా వెళ్ళాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. తర్వాత మరి ఈరోజు సన్మాన గ్రహీత మన
అత్యున్నతమైనటువంటి ఒక జిఎల్టీ దాంట్లో మన కలిదిండి సత్యనారాయణ గారి పేరును కూడా సూచించి మరి భవిష్యత్తులో మన క్లబ్కి చాలా డిస్ట్రిక్ట్ గవర్నర్ అయ్యే అవకాశాన్ని కూడా మెరుగుపరుచుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఈ సందర్భంగా సత్యనారాయణ గారు కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జనరల్ యూనియన్ కార్యదర్శిగా దేవరపు అర్జున్ గారు నియమితులైనందుకు వారికి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అర్జున్ గారు సుమారు చెప్పాలంటే ఒక 20-25 సంవత్సరాల నుంచి పరిచయం ఉంది. ఆయన చాలా చిన్న వయసు నుంచి మామూలుగా ఒక జర్నలిజంలో సాధారణంగా కెమెరామెన్గా సిటీ కేబుల్ దాంట్లో వర్క్ చేసుకుంటూ ఈరోజు ఆయన యొక్క స్వయం కృషితోటి, ఆయన అనుభవంతో ఎన్నో సమస్యలు, ప్రజా సమస్యలు అన్నీ కూడా నాయకుల దృష్టిలో తీసుకెళ్లి వాటిని పరిష్కరించడంలో ఆయన యొక్క కీలక పాత్ర వహించారని మేము కూడా చాలా సందర్భాల్లో కూడా గమనించి మా నాయకుల దగ్గర చెప్పలేని సందర్భాల్లో కూడా అర్జున్ గారు ముందు.
ఓకే.
Tuni Lions Club monthly general body మీటింగ్లో 2025-26 సంవత్సరానికి గాను నూతన కార్యనిర్వహణ వర్గం ఎన్నుకోవడం జరిగిందండి. ఈ 2025-26 సంవత్సరానికి లయనిస్టిక్ ఇయర్కి మా క్లబ్ ప్రెసిడెంట్గా ఎస్ ప్రసాద్ బాబు గారిని, సెక్రటరీగా గుబ్బా వెంకటేశ్వరరావు గారిని, ట్రెజరర్గా గోవి గారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మరి గ్లోబల్ ఎక్సెన్స్ టీమ్ డిస్ట్రిక్ట్ లెవెల్లో క్యాబినెట్ టీం చైర్పర్సన్గా లైన్ కలిదిండి సత్యనారాయణ రాజు గారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా క్యాబినెట్ టీంలో ఈ సంవత్సరం జోన్ చైర్పర్సన్గా నన్ను కూడా ఎన్నుకోవడం జరిగింది. సో ఈ యొక్క కొత్త టీంకి మా యొక్క లయన్స్ క్లబ్ తరఫున మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ టీంకి వారు చేసే కార్యక్రమాలకి మేమందరం కూడా సహాయ సహకారాలు అందిస్తామని ఈ విధంగా ముందుగా తెలియజేస్తాం.